హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. morning అయితే మరి లేచిన తర్వాత నీళ్ళైతే వస్తున్నాయండి, పడుతున్నాను బిందెల్లో, బాటిల్స్లో పడుతున్నాను. అత్తయ్య అయితే లేవలేదు కాబట్టి నేనైతే మరి నీళ్ళు వచ్చే టైంకి లేచాను, అందుకని నీళ్ళు పట్టేస్తున్నాను. తర్వాత పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలి కదండి, ఇక వంట చేసుకోవాలి. ముందైతే తుడుచుకుంటానండి. మామయ్య అయితే పాలు పట్టుకొచ్చారు. నేను తుడుచుకున్న తర్వాత నేను పొయ్యి అంటిస్తానండి. కట్టెల పొయ్యి మీద మరి వర్షాకాలంలో వండుకోవడం కొంచెం కష్టమేనండి. అన్నము నీళ్ళు అయితే కట్టెల పొయ్యి మీద, మిగతా అదంతా కూడా గ్యాస్ స్టవ్ మీద చేసుకుంటానండి. మరి విలేజ్లో ఉండేవాళ్ళం, మరి నీళ్ళు కూడా స్టవ్ మీద అంటే కుదరదు కదండి. మరి హీటర్లు అవి ఉన్నాయి కానండి, అవి వాడడం నాకు అంత నచ్చదు. అందుకని అయితే నేను మరి పొయ్యి మీదే కష్టమైనా కానీ పొయ్యి మీదే కాసుకుంటానండి నీళ్ళు. ఒక్కోసారి అన్నం కూడా నేను మరి ఈ వర్షాకాలంలో మరి పొయ్యి మీద వండడం కుదరనప్పుడు పిల్లల కోసం అనేసి మరి నేను గ్యాస్ మీద వండుకుంటాను. ఈరోజు కూడా అలాగే చేశానండి. ఇంకా పిల్లలకి కూరకి అలాగే టిఫిన్ కోసం అనేసి మరి కూరగాయలు కోసుకుంటున్నానండి. ఇక ఉప్మా చేయడానికి అలాగే వీళ్ళకి కూరకి కూడా ఆనియన్స్ అయితే కోసేసుకుంటున్నాను. ఇప్పటి వరకు కూడా నా వీడియోస్ని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడానండి చాలా చాలా thanks అండి. హృదయపూర్వకంగా కృతజ్ఞతలు మీ అందరికీ. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ కూడా చూసేవాళ్ళు ఉన్నారంటే నాకు కొంచెం సంతోషం అండి. కొంచెం కాదండి, చాలానే అండి. ఎవరి పనుల్లో వాళ్ళ బిజీ బిజీ లైఫ్ అండి ఇది. అలాంటి లైఫ్ స్టైల్లో కూడా ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళే చూడడం కూడా సంతోషమే కదండి. ఇలా ఉప్మాకైతే నేను మరి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పోపులు వేయించుకుంటాను. అలాగే నేను కూరగాయలు కూడా ఇందులో వేసుకుంటానండి. పిల్లలకి కొంచెం బలంగా ఉంటుంది కదా కూరగాయలతో ఉప్మా చేస్తే, అందుకని అయితే మరి నేను కూరగాయలతో మరి ఉప్మా చేస్తున్నానండి. ఇంకా ఇలా మరి నేను morning అయితే మరి పిల్లల కోసం డైలీ కూడా ఇదేనండి నా రొటీను. వంటల్లో మార్పు ఉంటుందేమో కానండి, నా పనుల్లో అయితే మాత్రం మార్పు ఉండదు. ఇలా డైలీ పిల్లల గురించి అయితే మరి నేను లేచి నా పనులు అయితే నేను చేసుకుంటానండి. ఒక పక్క అయితే మరి నేను కూర కోసం కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నైటే నేను కోసుకుని ఉంచుకున్నానండి దొండకాయ ముక్కలు. మరి దొండకాయలు ఉదయాన్నే కొయ్యాలంటే కొంచెం మరి లేట్ తీసుకుంటుంది కదండి, లేట్ అయిపోతుంది. అందుకని నేను అలాంటి దొండకాయలు అలాంటివి ఏమన్నా ఉంటే నైటే నేను ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇంకా ఉప్మాలో మరి నీళ్ళైతే పోసేసుకున్నానండి, కావాల్సినన్ని ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇక అవి మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కూర సంగతి అయితే చూస్తాను. అందులో కొంచెం కొత్తిమీర కాదండి, ఈ కరివేపాకు కూడా వేసాను, కొంచెం స్మెల్ బాగుంటుందని. ఇంకా మరి దొండకాయ ముక్కలండి ఇవేనండి, మరి కోసి ఉంచుకున్నాను కదా. ఈ దొండకాయ ముక్కలు కూడా ఉల్లిపాయలు వేగిపోయినాయి, అందులో వేసేస్తానండి.
ఇలా మరి విలేజ్ ఛానల్ని విలేజ్లో ఉండేవాళ్ళు చేసే పనుల్ని కూడా కొంచెం మరి మంచి మనసుతో చూస్తున్నారంటే కొంచెం మీరు మంచి మనసు గలవారై ఉంటారని నేనైతే అనుకుంటున్నానండి. మరి ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ చూసి ఎవరు ఎంటర్టైన్ అవ్వరు కదండి. ఇప్పుడు చాలా షోలు ఉంటున్నాయి, అలాగే యూట్యూబ్లో చాలా చాలా ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఉంటున్నాయి. అలాంటివన్నీ కూడా మరి ఉన్నప్పుడు ఇలాంటి ఛానల్స్ అయితే కనపడవు కదండి, ఇలాంటి వీడియోస్. మరి అలాంటప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్న ఛానల్స్ని కూడా ప్రోత్సహిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మరి నాకు ఉప్మా అయితే మరి రెడీ అయిపోతుంది, ఒక పక్కన కూర కూడా రెడీ అయిపోతుంది. పిల్లలైతే మరి ఓ పక్క అయితే రెడీ అవుతున్నారండి. స్నానాలని బ్రష్ చేయడం అనేసి వాళ్ళు డ్రెస్సింగ్ అంతా కూడా చూసుకున్న తర్వాత బాబుని పంపించేసిన తర్వాత పాపలిద్దరికైతే జడలేస్తానండి. ఒక్కొక్కసారి పిల్లలు ఉంటారు మా మేనకోడళ్ళు, వాళ్ళు వేస్తారు. ఒక్కోసారి వాళ్ళ అత్తయ్య వేస్తుంది, ఒక్కోసారి అయితే నేనే వేసేస్తానండి. ఇద్దరికి ఉప్మా రెడీ అయిపోతుందండి. ఇది కిచిడీలా ఉందండి. నేను ఎప్పుడు కూడా ఇలా మరి ఎర్ర ఉప్మా నవ్వుకుంటారు కదా, ఆ ఎర్ర ఉప్మా రవ్వలోనైతే నేను ఇలా మరి కూరగాయ ముక్కలు అయితే వేయలేదండి. ఈసారే వేసాను కొత్తగా. మరి పిల్లలు తింటారో ఏం చేస్తారో మంచిదనేసి వేసానండి. మరి ఇక బాబుకైతే క్యారేజీ పెట్టేశానండి, కూర అయిపోయింది. తను వెళ్ళిపోయే ముందైతే మరి ప్రేయర్ చేయించుకుంటాడండి. ఇక దానికి మరి నేను ప్రేయర్ అయితే చేశాను కానండి ఎక్కువసేపు మరి నేను అంతసేపు మరి ముఖం మీద అలా కెమెరా ఉంచి చేయాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నాడు అనేసి కట్ చేసాను. ఇక తనైతే స్కూల్కి వెళ్ళిపోతున్నాడండి. మరి బాయ్ చెప్పేశాడు. మీరు కూడా మరి బిడ్డని మరి బాగా చదువుకోవాలని మరి కొంచెం బ్లెస్ చేయండి. అలాగే మరి ఇంకా పాపలిద్దరికీ కూడా జడలేసేస్తున్నానండి. వీళ్ళకి కూడా జడలేసిన తర్వాత టిఫిన్స్ అయితే చేసేసారు. క్యారేజీలు అవి సర్దేసుకుని వీళ్ళని కూడా పంపించేస్తాను. పిల్లలకి ఇలా బాస్కెట్లు సర్దడం చిన్నప్పటి నుంచి కూడా నాకు అలవాటు అయిపోయిందండి. ఇది మరి ఈరోజు ఆ రోజు కాదు కదా, వాళ్ళ నర్సరీ అలా చదివేటప్పటి నుంచి కూడా అలవాటు అయిపోయింది. ఇప్పుడు మరి పిల్లల్ని దేవుడి దయ వల్ల కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే అంత కొంచెం ఎదిగారండి. చిన్నప్పుడైతే అన్నీ చేయాల్సి వచ్చేది, ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. వీళ్ళకి కూడా ప్రేయర్ చేసేసానండి, బ్లెస్సింగ్ ఇచ్చేసాను. వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. మా చిన్న పాప అండి చాలా కంప్లైంట్లు అయితే చెప్పుద్ది వెళ్ళే ముందు, వచ్చిన తర్వాత. పేరు హ్యాపీ అండి, హ్యాపీ అండి. మరి హ్యాపీగా ఉండాలని మీరు కూడా బ్లెస్ చేయండి. వెళ్ళిపోతున్నారండి వీళ్ళు కూడా. ఇంకా తర్వాత అయితే మామయ్య అయితే మరి కుడితే మరి గేదెలు ఉన్నాయి కదండి మాకు, కుడితే మరి పోగేసుకుంటారు. అలాగే ఆయనకైతే మరి క్యారేజీ పెట్టానండి, పెరుగుతో కూడా పెట్టాను, పెరుగు బాక్స్ డబ్బాలో పోసాను. ఇక తొరకండి డబ్బా నిండిపోయింది అనేసి మరి నేను దీన్ని వెన్న తీయాలి కదండి, అందుకని ఇలా కుండలో పోసుకొని నీళ్ళైతే పోసేసి దాన్ని అలా కాసేపు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత బయట ఉంచితే త్వరగా వెన్న పడిపోద్ది అనేసి అలా పెట్టానండి. ఆ తర్వాత అయితే మరి మా మరదల కోసం పాలైతే కలిపానండి. ఆమె ప్రోటీన్ పౌడర్ అయితే దాంట్లో వేసుకుని తాగాలి. ఇక గిన్నెలు మరి అత్తయ్య తోమారు, నైట్ తోముకున్నవి కూడా అలానే ఉంటాయండి. అవన్నీ కూడా ఈ స్టాండ్లో అయితే సర్దేస్తాను. ఇలా ఒక పని వెంబడి ఒక పని అండి, సిస్టమేటిక్గా మరి చేసుకోకపోతే అవ్వదు కదండి. ఇక మరి తర్వాత మరి నేనైతే మరి టీ అండి, నాకు టీ ఉండాలి. టీ రోజుకి ఎన్నిసార్లు ఇచ్చినా తాగేస్తాను. ఇక టీ తాగేసి నేనైతే గిన్నెల దగ్గర కూర్చున్నానండి, గిన్నెలు తోముకుంటున్నాను. ఈ గిన్నెలు కూడా తోమిన తర్వాత ఇంకా ఉంటాయండి అలా ఒకదానెంబడి ఒకటి చేస్తూనే ఉండాలి. కానీ ఇక మరి అది మా కుక్క అండి, మా కుక్క పిల్ల మా ఇంటి దగ్గరే ఉంటుంది. గిన్నెలు అయితే తోమేశాను, అవి అయితే మరి అలా అరుగు మీద పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఈ టబ్లోకి నీళ్ళు తోడేసి దాంట్లోకి సర్పు కాస్తంత సోడా కూడా వేసేసి బట్టలు అయితే నానబెట్టేస్తున్నానండి. ఏమండి బట్టలు అయితే నేను అన్ని బట్టలు కూడా ఒకేసారి అలా ముంచేయనండి. పిల్లల బట్టలు ముందు పెడతాను, తర్వాత నాయి ఆయనవి పెట్టుకుంటాము. ఎందుకంటే పిల్లలు కొంచెం సెన్సిటివ్ కదండి, వాళ్ళు ఏమీ పెద్ద మార్చిపోవు, మురికి ఉండవు. అలా అని మనవి కూడా అలాగే ఉండవండి. కానీ మరి పెద్దవాళ్ళం చిన్నపిల్లలు కొంచెం వేరు కదండి. అందుకని ముందు వాళ్ళు సెపరేట్గా నానబెట్టి పక్కకు తీసేసిన తర్వాతే మా బట్టలు నానబెడతాను ఏదో. ఇక మరి కూరలోకి వచ్చానండి. కూర దగ్గరికి మాకు పొటాటోస్ అండి, అలాగే ఎగ్స్ కూడా వేసి అందులో కూర చేద్దామని ఎగ్స్ తీసుకురమ్మంటే అత్తయ్యని పాపం కొట్టు దగ్గరికి వెళ్ళి ఎగ్స్ అడిగితే పాపం ఆవిడ కవర్లో వేసి కొట్టావిడ అత్తయ్యకి ఇచ్చేటప్పటికి అవి అంటే జారిపోయినాయి అంటండి. అత్తయ్య చేతికి రాకుండానే ఆవిడ చేతిలోనే జారిపోయినాయి. ఆ లాస్ పాపం ఆవిడే భరించాలి కదండి. మొఖం అదోలా పెట్టుకుందంటండి అత్తయ్య, ఇంటికొచ్చి బాధపడ్డారు. ఇక గుడ్లు ఉడికిపోయినాయండి, మరి అవైతే వేయించుకుంటున్నాను. ఒక్కొక్కసారి వేయించుతానండి, ఒక్కొక్కసారి నార్మల్గా వేసేస్తాను కూరలో. ఇలా మరి కొంచెం బంగాళాదుంపలు కూడా నేను ఉడికించుకున్నాను కదండి, అలాంటప్పుడు ఇలా గుడ్లు కూడా వేయించుకుంటే బాగుంటుందని వేయించానండి. ఇక ఆనియన్స్ కూడా వేసేసి అదే నూనెలో కొంచెం పసుపు కూడా వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసేసిన తర్వాత ఇవి మగ్గుతూ ఉంటాయండి. మరి ఈ మగ్గే లోపల అయితే మరి ఇంకా ఏదైనా ఉంటే చక్కబెట్టుకుంటాను నేను. ఇక టమాటా ముక్కలు కూడా వేసాను. ఇలా చూపించడానికి ఈజీగానే ఉంటుందండి, ఒకదాని వెంబడి ఒకటి చేసేస్తాం, కానీ కొంచెం టైం అనేది పడుతుంది. పనికి పనికి మధ్యలో గ్యాప్ వస్తుంది. ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలు వేగాలంటే కనీసం ఒక 20 నిమిషాలు పడుద్దండి నాకైతే. మరి కొంతమంది అయితే మరి కొంచెం వేగకుండానే చేసేస్తారు కూర, నాకు అలా నచ్చదు, కొంచెం వేగించుకుంటాను ఉల్లిపాయలు. అలాగే మరి తగినంత కారం, తర్వాత బంగాళాదుంపలు కూడా వేసేసానండి. ముందు నీళ్ళు కూడా పోసేసి తగినన్ని మూత పెట్టేసాను. ఈ గుడ్లు మాత్రం నేను తర్వాత వేసుకుంటానండి.
ముందే వేసేస్తే మరి అందులోకి నీళ్ళు వెళ్ళిపోయి వేయించాను కదండి, బాగోవు. ఇక మజ్జిగ చేసేస్తున్నానండి వెన్న తీయడానికి. ఇలా మరి నేను మిక్సీ జార్లోనూ వేయనండి, ఎందుకంటే అదంతా పాడవుతుంది, నాకు అలా నచ్చదు. ఇలా నేను కవ్వంతో చేసుకున్నదే నాకు ఇష్టమండి. ఇలా చేసేటప్పుడు వచ్చేసిందండి వెన్న, కానీ అది కొంచెం లూజ్గా ఉంది. అది టైట్ అవ్వాలంటే కొంచెం కూలింగ్ వాటర్ అనేవి యాడ్ చేసుకుంటే అది కొంచెం గట్టిపడుతుందండి. అందుకని కూలింగ్ వాటర్ వేసిన తర్వాత అప్పుడు తీస్తున్నాను. ఇలా తీసేసిన దాన్ని ఇంకా కాసినన్ని కూలింగ్ వాటర్ వేసుకుని ఆ మూకుట్లో అప్పుడు అవి కూడా కడిగేసుకుని శుభ్రంగా వంచేసండి ఆ నీళ్ళు. అప్పుడు ఇలా సెపరేట్ చేసిన తర్వాత స్టవ్ మీద పెడతానండి. అలా స్టవ్ మీద పెట్టి సిమ్లో ఉంచితే అది చక్కగా పొంగుద్దండి. అలా పొంగేటప్పుడు మనకి కొంత స్మెల్, పచ్చివాసన అనేది అలా పోతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఇక మరి కూర కూడా చూస్తున్నానండి ఒక పక్క. మరి దుంపలు కూర అంతా దగ్గర పడిపోయింది. ఇక మరి గుడ్లు కూడా వేసేస్తున్నాను. ఈ గుడ్లు కూడా వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అలాగే ఉంచుతాను. ఇటు సైడ్ మరి నెయ్యి ఉంది కదండి, ఈ నెయ్యి కూడా చూసుకుంటున్నాను. ఇది కూడా మరి మాడిపోయిందంటే మరి అస్సలు బాగోదండి. నెయ్యి అంటే చాలా కాస్ట్ కదా, చాలా జాగ్రత్తగా కాయాలండి నెయ్యిని. ఇలా అలా అంచులంటా ఉన్నది కొంచెం కొంచెంగా నేను సరి చేసుకుంటూ కాస్తూ ఉంటానండి. ఇది ఇలా గోల్డెన్ కలర్ రావాలి, అలా రెడ్డిష్లో రావాలండి. అప్పుడే మనకి నెయ్యి పర్ఫెక్ట్గా వాసన వస్తుంది, బాగుంటుందండి టేస్టు. ఇదిగోండి మరి కూర కూడా నాకు రెడీ అయిపోతుంది. అందులో కొంచెం గరం మసాలా, కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి అలా అలా తిప్పేసానండి. మరి ఇంకొక 5 మినిట్స్ ఉంటే సరిపోద్ది. ఇక అలా తిప్పేసి మూత పెట్టేసి దాన్ని అలా వదిలేసానండి. మరి బట్టలు కూడా ఉతికేసానండి, ఆరేసేసాను. అవి ఆరిపోయినాయి, కింద కూడా పడిపోతున్నాయండి. నెయ్యి అయితే చల్లారిపోయిన తర్వాత దాన్ని మరి ఇంకో వేరే డబ్బాలోకి తీసుకొని దాన్ని మరి స్టోర్ చేసుకోవాలి కదండి. ఇలా నేను వడకట్టేటప్పుడు అయితే నాకు చాలాసార్లు అయితే ఒలిగిపోయేదండి, పర్ఫెక్ట్గా వచ్చేది కాదు వడకట్టడం. ఎందుకంటే మనకి వడకట్టుకునేది ఒక దగ్గర ఉంటాయి, కింద నుంచి అయితే మూకుడులోంచి కారిపోద్ది. ఈసారి అయితే అలా జరగలేదండి. ఈసారే కాదండి, చాలా రోజుల నుంచి బాగానే వడకడుతున్నాను. ఎందుకంటే టెక్నిక్స్ తెలిసిపోతాయి కదా చేసుకోగా చేసుకోగా. ఇలా నెయ్యి కాచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నేను కవ్వంతోనే కొడతాను నెయ్యి. ఇలా మరి నేను ఈరోజు మరి పిల్లల్ని స్కూల్కి పంపించిన దగ్గర నుంచి మరి ఇలా నెయ్యి కాచే వరకు మరి నా పనులు ఇలా ఉన్నాయండి ఈరోజు అయితే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఇంతవరకు కూడా నన్ను ఆదరించినందుకు మీ అందరికీ thank you అండి. Thank you so much. Thank you for watching.